శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 43వ సర్గము. పుత్రుని ఎడబాటునకు గురియైన కౌసల్యాదేవి తన పతి సమక్షమున విలపించుట. తతః సమీక్ష్య శయనే సన్నం శోకేన పార్థివం కౌసల్యా పుత్రశోకార్తా తమువాచ మహీపతిం. పుత్ర దుఃఖముతో కృశించి శయ్యపై పండుకొనియున్న మహారాజునుగాంచి కౌసల్య తానును శోకార్తయై ఆయనతో ఇట్లనెను: రాఘవే నరశార్దూలే విషముప్త్వా విజిహ్మగా విచరిష్యతి కైకేయీ నిర్ముక్తేవ హి పన్నగి. సర్పము వలె కుటిల గతిగల కైకేయి ధర్మాత్ముడైన శ్రీరాముని ఎడ తన విషమును వెళ్ళగ్రక్కినదై ఇప్పుడు కుబుసమును విడిచిన ఆడుపాము వలె క్రొత్త రూపముతో స్వేచ్ఛగా సంచరించును.
వివాస్య రామం సుభగా లబ్ధకామా సమాహిత త్రాసయిష్యతి మాం భూయో దుష్టా హిరివ వేశ్మని. అందగత్తెయైన ఆ కైకేయి శ్రీరాముని వనములకు పంపి తన కోర్కెలను తీర్చుకొనినది. అంతటితో ఆగక ఇంటిలో దూరిన విషసర్పము వలె ఆమె నన్ను ఇంకనూ వేధింపగలదు. అధస్మ నగరే రామః చరన్ భైక్ష్యం గృహే వసేత్ కామకారో వరం దాతుం అపి దాసం మమాత్మజం. భరతునకు రాజ్యాధికారమును కట్టబెట్టుట ఆవశ్యకమే, తప్పనిసరియే అయినచో కానిండు. అంతేకాదు, భరతుడు కోరినట్లుగా అతనికి సేవలు చేయుచు నా కుమారుడు శ్రీరాముడు ఇచట దాసుడై ఉండవలసి వచ్చినను అది నాకు సమ్మతమే. వనవాసము కంటెను అది మేలు గదా. అప్పుడు నా తనయుడు బిచ్చమెత్తుకొని జీవించుచునైనను నా కండ్ల ముందుర తిరుగుచు ఇచటనే నివసించుచుండెడివాడు గదా. పాతయిత్వా తు కౌకేయ్యా రామం స్థానాద్యథేష్టతః ప్రదిష్టో రక్షసాం భాగః పర్వణీవాహితాగ్నినా. ఆహితాగ్ని నిత్యము హోమ విధులను ఆచరించువాడు దర్శ పూర్ణ మాసాది క్రతువులయందు దేవతలకు అర్పింపవలసిన హవిర్భాగములను రాక్షసులకు చెందజేసినట్లుగా నీవు కైకేయి ఒత్తిడి కారణముగా ముందు వెనకలాలోచింపక రామునకు దక్కవలసిన రాజ్యాధికారమును అతనికి కాకుండా అమర్యాదగా భరతునకు కట్టబెట్టితివి. శ్రీరామునకేమో రాక్షస నివాసమైన రాక్షస భాగమైన అరణ్యమును అప్పగించితివి. గజరాజ గతిర్వీరో మహాబాహుర్ధనుర్ధరః వనమావిశతే నూనం సభార్యః సహ లక్ష్మణః. గజరాజు వలె గంభీరముగా నడుచువాడును మహాబాహువు వీరుడు అయిన శ్రీరాముడు ధనుర్ధారి అయి సీతా లక్ష్మణ సహితుడై నిశ్చయముగా వనములలో ప్రవేశించియుండును. వనే త్వదృష్ట దుఃఖానాం కైకేయ్యా అనుమతే త్వయా త్యక్తానాం వనవాసాయ కాన్వవస్థా భవిష్యతి. ఇచట సుకుమారముగా పెరిగిన సీతారామ లక్ష్మణులు కష్టములు అనుమాటనే ఎరుగరు. అట్టి వారిని కైకేయి వరముల పేరుతో అడవుల పాలు చేసితివి. వారు అచట ఎట్టి అవస్థలు పడవలసి వచ్చునో ఏమో. తే రత్నహీనాస్తరుణాః ఫలకాలే వివాసితాః కథం వత్స్యంతి కృపణాః ఫలమూలైః కృతాశనాః. సుఖభోగములను అనుభవింపవలసిన వయసులో ఉన్న సీతారామ లక్ష్మణులను అడవులకు పంపితివి. ఇప్పుడు వారికి శయ్యాసనాది వస్తువాహనములే లేవు. కనుక వారు అడవులలో తృణశయ్యలపై పరుండుచు ఫలమూలములతోడనే కడుపు నింపుకొనుచు ఎట్లుందురో గదా. అపీదానీం స కాలస్యాత్ మమ శోక క్షయశివః సభార్యం యత్ సహ భ్రాత్రా పశ్యేయమిహ రాఘవం. సీతా లక్ష్మణులతో కూడి శ్రీరాముడు ఇచ్చటికి మరలి వచ్చిన శుభ సమయముననే నా శోకము చల్లారును. అది ఇంతలో సంభవమగునా?
శ్రుత్వైవోపస్థితౌ వీరౌ కదాయోధ్యాం గమిష్యతః యశస్విని హృష్టజనా సూచ్రితధ్వజమాలిని. సీతారామలక్ష్మణులు వనవాసమును ముగించుకొని వచ్చినచో ఆ వార్తను వినినంతనే వాసిగాంచిన ఈ అయోధ్యయందలి ప్రజలెల్లరూ పట్టరాని సంతోషముతో పొంగిపోవుదురు. ఈ నగరమునందంతటను ఇక్ష్వాకు వంశ కోసలరాజ్య ధ్వజపతాకములు రెపరెపలాడును. ఆ శుభ సమయము ఎప్పుడు ఆసన్నమగునో గదా. కదా ప్రేక్ష్య నరవ్యాఘ్రౌ అరణ్యాత్ పునరాగతౌ నందిష్యతి పురీ హృష్ట సముద్ర ఇవ పర్వణి. నరశ్రేష్ఠులైన రామలక్ష్మణులు సీతతో కూడి అరణ్యముల నుండి ఇచటికి విచ్చేసినప్పుడు వారిని కనులారగాంచిన పౌరుల సంతోషములు పర్వదినమున సముద్ర తరంగముల వలె మిన్నంటును. ఆ సుముహూర్తము ఎప్పుడు ప్రాప్తించునో గదా. కదా అయోధ్యాం మహాబాహు పురీం వీరః ప్రవేక్ష్యతి పురస్కృత్య రథే సీతాం వృషభో గోవధూమివ. ఆజానుబాహువు మహావీరుడు అయిన శ్రీరాముడు ఆవుతో వృషభము వలె సీతతో గుడి రథముపై అయోధ్యాపురియందు ఎప్పుడు ప్రవేశించునో ఏమో. కదా ప్రాణి సహస్రాణి రాజమార్గే మమాత్మజో లాజైరవకిరిష్యంతి ప్రవిశంతా వరిందమౌ. శత్రు సంహారకులైన నా కుమారులకు రామలక్ష్మణులు అయోధ్య రాజవీధులలో ప్రవేశించినప్పుడు అచట చేరియున్న వేల కొలది పౌరులు ఆనందముతో వారిపై లాజలు పేలాలు చల్లడి శుభ సమయము ఎప్పుడు వచ్చునో గదా. ప్రవిశంతౌ కదాయోధ్యాం ద్రక్ష్యామి శుభకుండలౌ ఉదగ్రాయుధ నిశృంసౌ సశృంగా వివ పర్వతౌ. చక్కని కర్ణకుండలములను ధరించిన వారై ఉన్నతములైన ధనస్సులను ఖడ్గములను చేబట్టి శిఖరములతో కూడిన పర్వతముల వలె ఒప్పుచు రామలక్ష్మణులు అయోధ్యలో ప్రవేశించుచుండగా చూచెడి భాగ్యము ఎప్పటికి సమకూరునో ఏమో. కదా సుమనసః కన్యా ద్విజాతీనాం ఫలాని చ ప్రదిశంత్యః పురీం హృష్టాః కరిష్యంతి ప్రదక్షిణం. సీతారామ లక్ష్మణుల రాకతో మిగుల సంతసించిన కన్యలు బ్రాహ్మణోత్తములకు పువ్వులను పండ్లను సమర్పించుచు అయోధ్యాపురికి ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించు శుభదినము ఎప్పటికి వచ్చునో గదా. కదా పరిణతో బుద్ధ్యా వయసా చామరప్రభః అభ్యుపైష్యతి ధర్మజ్ఞః త్రివర్ష ఇవ లాలయన్. పరిణతి చెందిన ప్రజ్ఞాశాలియు జ్ఞానవృద్ధుడును దేవతల వలె నిత్య యవ్వన శోభలను కలిగియుండువాడును ధర్మజ్ఞుడును అయిన శ్రీరాముడు 3 సంవత్సరముల చిన్నారి వలె ముద్దు మురిపములను గూర్చుచు నా యొడికి ఎప్పుడు చేరునో గదా. ఇది కౌసల్యాదేవి అమృతవాత్సల్యమునకు మచ్చుతనక. నిస్సంశయం మయా మన్యే పురావీర కదర్యయా పాతు కామేషు వత్సేషు మాతॄణాం సాతితాస్తనాః.
ఓ రాజా, నేను పూర్వజన్మలో పాలు ద్రాగుటకై ఆరాటముతో తల్లుల పొదుగులను చేరిన దూడలను ఆ తల్లుల నుండి వేరు చేసిన క్రూరాత్మురాలైన కసాయిదాననై ఉందును. లేనిచో నాకు ఈ దుర్గతి పట్టదు, ఇది నిశ్చయము సుమా. సాహం గౌరివ సింహేన వివత్సా వత్సలాకృత కైకేయ్యా పురుష వ్యాఘ్ర బాలవత్సేవ గౌర్బలాత్. ఓ నరోత్తమ రాజా, లేగదూడకు తల్లి అయిన గోవునకు వలె నాకును పుత్రుడని నా ప్రాణము. క్రూర జంతువైన సింహము లేగదూడ నుండి ఆవును వలె దుష్ట కైకేయి బలాత్కారముగా నన్ను నా పుత్రుని నుండి దూరము చేసినది. నహి తావద్ గుణైర్జుష్టం సర్వశాస్త్ర విశారదం ఏకపుత్ర వినాపుత్రం అహం జీవితు ముత్సహే. నా శ్రీరాముడు సర్వశాస్త్ర కోవిదుడు, సకల సద్గుణముల పెన్నిధి. నాకు అతడు ఒక్కడే కొడుకు. అట్టి నా ముద్దుల పట్టికి దూరముగా నేను బ్రతకజాలను. నహిమే జీవితే కించిత్ సామర్థ్యమిహ మిహకల్ప్యతే అపశ్యంత్యాః ప్రియం పుత్రం మహాబాహుం మహాబలం. ఆజానుబాహువు మిక్కిలి పరాక్రమశాలి అయిన నా అనుంగు కుమారుని చూడకుండా జీవింపగల శక్తి నాకు ఏమాత్రమూ లేదు. అయం హి మాం దీపయతే సముత్థితః తనూజ శోకప్రభవో హుతాశనః మాహీమిమాం రశ్మిభిర్ధత ప్రభో యథా నిదాఘే Bhagavan దివాకరః. గ్రీష్మకాలమునందు తీక్ష్ణ ప్రతాపముతో నుండు సూర్యభగవానుడు తన వేడి కిరణములచే భూమిని తపింపజేయునట్లు పుత్రుని ఎడబాటు వలన కలిగిన ఈ శోకాగ్ని నన్ను తీవ్రముగా దహించి వేయుచున్నది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రిచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 43వ సర్గము సమాప్తము.